అది పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం, హైదరాబాద్ ఎయిర్పోర్ట్. అప్పుడప్పుడే సినీ నటుడిగా ఇండస్ట్రీలో నిలదొక్కునేందుకు తంటాలు పడుతున్న కోట శ్రీనివాసరావు గారు ఆ రోజు సాయంత్రం పూట మద్రాసుకు వెళ్లేందుకు హైదరాబాద్ విమానాశ్రయంలో ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయనకు కాస్త దూరంలో Ramanaidu గారు కూర్చున్నారు. ఆయన పక్కనే ఓ సూట్ కేసు ఉంది. చేతిలో పేపర్ను చదువుతూ కూర్చున్నారు. ఓ గొప్ప నిర్మాత ఆయన, సినీ ఇండస్ట్రీని శాసిస్తున్న శక్తి ఆయన. అలాంటి వ్యక్తిని కలిసి పలకరించాలని కోట శ్రీనివాసరావు గారి మనసులో పీకుతున్నా అసలు నన్ను గుర్తుపడతారా? ఆఫ్టర్ ఆల్ పది సినిమాల్లో కూడా నటించలేదు కదా, తీరా వెళ్ళి పలకరిస్తే ఎవరు నువ్వు అని అడిగితే ఎంత నామర్దా అని తనలో తానే ఆలోచించుకుంటూ ఉండిపోయారు కోట శ్రీనివాసరావు గారు. ఆ ఆలోచనలో ఉండగానే Ramanaidu గారు కోట శ్రీనివాసరావు గారిని చూశారు. హలో అంటూ విష్ చేశారు. కోటగారిలో కాస్త ధైర్యం వచ్చింది. అమ్మయ్యా, నేనెవరో ఆయనకు తెలుసన్నమాట అని సంతోషపడుతూనే శ్రీనివాసరావు ఇలా ఇటు రావయ్యా అని పిలిచారు నాయుడు గారు. మరుసటి క్షణమే ఆయన ముందున్నారు కోట శ్రీనివాసరావు గారు. నమస్కారం అండి అని వినయంగా Ramanaidu గారు ముందు నిల్చుంటే ఇలా కూర్చో అని కుర్చీ చూపించారు. కోట శ్రీనివాసరావు గారు కూర్చున్నాక, నీకో విషయం చెప్పాలయ్యా, అనుకోకుండా నువ్వు ఇక్కడే కనిపించావు. జంధ్యాలతో ఓ సినిమాను చేస్తున్నా, ఇవాళ ఫైనలైజ్ అయింది. జంధ్యాలంటే కామెడీనే కదా, చాలా మంచి కథ కుదిరింది అని చెప్పుకుంటూ పోతున్నారు. అంతకు ముందెప్పుడూ నేను ఈయన్ను కలిసింది లేదు కదా, ఈ విషయాలన్నీ ఈయన నాకెందుకు చెప్తున్నారు, అనుకోకుండా ఇక్కడే కలిసావు అని అంటారేంటి అని కోట గారి మనసులో అనుమానం మొదలైంది. అయినా పెద్ద ఆయన చెప్తున్నారు కదా అని వినసాగారు. చాలా మంచి వేషం ఒకటి ఉందయ్యా, ఫ్రాంక్గా చెప్పాలంటే ఆ సినిమాలో ఆ వేషం పండితేనే సినిమా సక్సెస్ అవుతుంది, లేదంటే ఓ మాదిరిగా ఆడుతుంది. గత ఇరవై రోజుల నుంచి నేను జంధ్యాల ఓ విషయంలో పోట్లాడుకుంటున్నాం అని Ramanaidu గారు అన్నారు. పోట్లాట ఎందుకండి అని కోట శ్రీనివాసరావు గారు అయోమయంగా అడిగితే, పోట్లాట అంటే డిస్కషన్ లేవయ్యా, ఆ వేషాన్ని రావు గోపాలరావు గారితో వేయించాలని నేను సజెషన్ ఇచ్చా, జంధ్యాలేమో వద్దు వద్దు అని అంటున్నాడు. కారణం ఏమిటి అని అడిగితే, అది పిసినారి వేషం, పిసినారితనానికి పరాకాష్ఠగా ఉంటుంది, ఆ పాత్రే సినిమాకు ఆయువు పట్టు, ఎంత మేకప్ వేసినా ఏం చేసినా రావు గోపాలరావు గారి ఫేస్ పాపం పూర్గా రాదండి, ఆ రిచ్నెస్ ఫేస్లో పోదు అని సమాధానం చెప్పాడు అన్నారు నాయుడు గారు. ఆయన అన్నది నిజమే కదండి. గోపాలరావు గారు అందగాడు, ఎర్రటి స్కిన్, కర్లింగ్ హెయిర్, చూడటానికి గొప్పగా ఉంటారండి అని కోట గారు కూడా బదులిచ్చారు. ఓర్ని జంధ్యాల కూడా అదే అన్నాడయ్యా, రావు గోపాలరావుకి గుండు కొట్టించాలన్నా ఇంకోటి చేయాలన్నా కష్టమవుతుంది, ఆయనేమో చాలా పిక్చర్లు చేస్తున్నారు, అయినా ఆ వేషం మీద ఆయనకు నేను అనుకున్న లుక్ రాదండి అని నిన్న గట్టిగా చెప్పాడు జంధ్యాల. సరే జంధ్యాల, ఇంతకీ మరి ఆ వేషాన్ని ఎవరితో వేయిస్తావు అని అడిగితే కోట శ్రీనివాసరావుతో చేయిస్తాను అన్నాడయ్యా అని చెప్పి ముగించారు నాయుడు గారు. చివరి వాక్యం కోట శ్రీనివాసరావు గారికి చాలా స్పష్టంగా వినిపించింది. అయినా ఆయన విన్నది కలో నిజమో అర్థం కాలేదు. అంతలోనే Ramanaidu గారు మళ్ళీ అందుకుని, నాకు ఆయన చెప్పినప్పుడు నిజంగా నీ మీద అంత నమ్మకం కలగలేదు, కానీ జంధ్యాల అంత గట్టిగా ఎందుకు చెప్తున్నాడా అని నువ్వు ఇంతకుముందు చేసిన మండలాధీశుడు సినిమాను చూశా.
NTR గారిలా బాగానే నటించావు, మంచి ఆర్టిస్ట్ అయ్యా, సరే అందులో ఏదో చేసావనుకో, ఆ సంగతి వదిలేయ్, మా సినిమాలో పిసినారి వేషం నీకే ఇచ్చేయాలని డిసైడ్ అయ్యా, నువ్వు చేయి బాగుంటుంది, ఓ ఇరవై రోజులు డేట్లు కావాల్సి వస్తాయి, మా వాళ్ళు ఎవరైనా వచ్చి నిన్ను కలుస్తారు అంటూ ముగించారు Ramanaidu గారు. అలా దక్కిన ఆ ఆఫర్ వల్లే అహనా పెళ్ళంట అనే సినిమా వల్లే కోట శ్రీనివాసరావు గారి లైఫే మారిపోయింది. ఆయన ఒక్కరి లైఫే కాదుండై హీరో rajendra prasad గారి నుంచి మొదలు పెడితే brahmanandam గారి వరకు, చివరకు నిర్మాత Ramanaidu గారికి కూడా కనీ విని ఎరుగని లాభాలను తెచ్చిపెట్టింది. సినీ ఇండస్ట్రీకే షాక్ ఇచ్చింది ఆ సినిమా. మరి ఆ రోజుల్లోనే ఆ రేంజ్లో హిట్టు కొట్టిన aha naa pellanta సినిమా తెర వెనక పడిన కష్టాలెన్ని. కథను విన్న తర్వాత నేను చేస్తానా అన్నా అని వెంకటేష్ గారు అడిగితే Ramanaidu గారు ఎందుకు నో చెప్పారు? సినిమా పోయినట్టేనండి అని brahmanandam గారికి ఎందుకు అనిపించింది వంటి వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. aha naa pellanta సినిమాను తలుచుకోగానే పెదాలపై నవ్వు ఊరిపోతుంది. ఈ సినిమా చూస్తుంటే నవ్వి నవ్వి కడుపుబ్బిపోతుంది. ఈ చిత్రం Rajendra ప్రసాద్ని స్టార్గా కొండ మీద కూర్చోబెడితే Ramanaidu గారిని జూబ్లీ హిల్స్ కొండలు బద్దలు కొట్టించి స్టూడియో కట్టడానికి ఉసుగొల్పింది. పిసినారితనం మీద చాలా దుబారాగా నవ్వులు పండించి తీసిన ఈ చిత్రరాజం జంధ్యాలను చిరంజీవిని చేసింది. చదవగానే నవ్వొచ్చే జోకులాగా చూడగానే నవ్వించే సినిమా తీద్దామా అని Ramanaidu గారికి అనిపించింది. వెంటనే జంధ్యాలకు ఫోన్ కొట్టారు. ఆయన రెక్కలు కట్టుకుని ఎదురుచ్చినట్టుగా నాయుడు గారి ముందు వాలిపోయారు. మాకు మంచి కామెడీ సినిమా తీసి పెట్టండి అని అడిగారు Ramanaidu గారు. మీరు అడగడము మేం చేయకపోవడమానా పచ్చజెండా ఊపేశారు జంధ్యాల. అప్పటికి జంధ్యాల ఓ ఇరవై సినిమాలు డైరెక్ట్ చేశారు. అంతకుముందు సినిమా సత్యాగ్రహం విడుదలకు ప్రసవ వేదన పడుతుంటే Ramanaidu గారే ఆదుకున్నారు. ఇక ఈ సినిమా కథ కోసం పెద్ద కష్టపడలేదు. ఎందుకంటే రచయిత ఆదివిష్ణు పల్లకి వారపత్రికలో రాసిన సత్యంగారి ఇల్లు సీరియల్ను సినిమాగా చేద్దామనే ఆలోచన అప్పటికే జంధ్యాలలో ఉంది. దానికి కొంచెం ప్రేమ వగేరా కలిపి aha naa pellanta స్క్రిప్ట్ను రెడీ చేశారు. Ramanaidu గారికి కథ వినిపించడానికి వెళ్తే మా పెద్దబ్బాయి సురేష్ బాబుకు వినిపించండి, వాడికి నచ్చితే నాకు ఓకే అన్నారాయన. సురేష్ బాబు గారు కథ విని ఆహా అన్నాడు. ఇంకేముంది, సినిమా మొదలైంది. హీరోగా ఎవరిని పెడదాం అని అడిగారు Ramanaidu గారు. మా రెండు రెండు ఆరు హీరో ఉన్నాడు కదా, ఆ సినిమాకి అతనే కరెక్టు అని చెప్పారు జంధ్యాల. ఓహో Rajendra ప్రసాదా, అయితే ఓకే అన్నారు Ramanaidu గారు. కథానాయికగా రజని, హీరో తండ్రి కస్తూరి సత్యనారాయణ పాత్రకు నూతన్ ప్రసాద్ను తీసుకున్నారు. ఇక సినిమాలో కీలకమైంది పిసినారి లక్ష్మీపతి పాత్ర. ఇది పండితేనే సినిమా పండుతుంది. రావు గోపాలరావు గారితో చేద్దామా అని ఓ దశలో అనుకున్నారు. చివరకు కోట శ్రీనివాసరావును ఎంపిక చేశారు. అతని అసిస్టెంట్ పాత్రకు సుత్తివేలును అనుకున్నారు. ఇక సుత్తి వీరభద్రరావు, రాళ్లపల్లి ఇత్యాది జంధ్యాల ఆస్థాన బృందమంతా చేరిపోయారు. ఇదిలా ఉండగా ఈ కథ గురించి వెంకటేష్ గారికి తెలిసింది. నేను చేయడానికి రెడీ అన్నారు నాన్నతో. ఆ కథ విన్నాను, చాలా బాగుంది, నేను చేస్తానంటూ వెంకటేష్ గారు అడిగినా తండ్రి Ramanaidu గారు మాత్రం నో చెప్పారు. ఈ కథ నీకు సూట్ అవ్వదు, ఇది హీరో మీద నడిచే సినిమా కాదు, లక్ష్మీపతి పాత్ర మీద నడిచే సినిమా, నీకంటే Rajendra ప్రసాద్కే ఈ కథ కరెక్ట్ అని చెప్పి వెంకటేష్ గారి రిక్వెస్ట్కు అడ్డంగా నో చెప్పారు Ramanaidu గారు.
పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం జులై ఆరో తారీఖున హైదరాబాద్కు సమీపంలోని దేవర యామిజాల గ్రామంలో చిత్రీకరణ మొదలైంది. సినిమా అంతా హైదరాబాద్ చుట్టుపక్కలే తీశారు. మూడు పాటల కోసం మాత్రం కేరళ వెళ్ళొచ్చారు. షూటింగ్కు ముందే లక్ష్మీపతి పాత్ర గెటప్ కొంచెం విభిన్నంగా ఉంటే బాగుంటుందనుకున్నారు. ముతక పంచ, బనీను, కళ్ళద్దాలతో కోట శ్రీనివాసరావు గారిని ముస్తాబు చేశారు. ఆయన మీద ఓ సీన్ తీద్దామనుకున్నప్పుడు జంధ్యాలకు ఓ తమాషా ఆలోచన వచ్చింది. కోటగారి కళ్ళజోడుని తీసుకుని టపీ టపీమని రాయితో కొట్టేశారు. ఆయన ఎందుకలా చేస్తున్నారో ఎవరికీ అర్థం కాలేదు. ఆ పగిలిన కళ్ళజోడుని కోట ముఖాన్ని తగిలించి ఇది బాగుంది కదూ అనేసి షాట్ తీయడానికి వెళ్ళిపోయారు ఆయన. ఆఖరి నిమిషంలో సుత్తివేలు డేట్స్ చాలా కష్టమైపోయాయి. దీంతో ఏం చేయాలో జంధ్యాలకు పాలుపోలేదు. చివరకు సత్యాగ్రహం సినిమాలో నటించిన అత్తిలి కాలేజీ లెక్చరర్ గుర్తుకొచ్చాడు. అసోసియేట్ డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణను పిలిచి, సత్యం అర్జెంటుగా ఆయనకు ఫోన్ చేసి ఇక్కడకు రప్పించు అని పురమాయించారు. లెక్చరర్ కదా, కొంచెం సూటు బూటుతో వచ్చాడు అతను. బార్బర్ని పిలిచి ఏదో చెప్పారు జంధ్యాల. ఆయన లెక్చరర్ను పక్కకు తీసుకెళ్లారు. ఇరవై నిమిషాల తర్వాత వచ్చిన ఆ లెక్చరర్ను చూసి అక్కడున్న వాళ్ళంతా ఫక్కున నవ్వారు. ఆ లెక్చరర్కి చుట్టూ అంటకత్తెర వేయించారు. సత్యాగ్రహం షూటింగ్ సమయంలో ఆ లెక్చరర్ నత్తితో మిమిక్రీ చేయటం గుర్తుకొచ్చింది. ఈ పాత్రకు నత్తి పెడదామని అప్పటికప్పుడు అనుకున్నారు. షూటింగ్ అంతా అయిపోయింది. ఆ లెక్చరర్ చేతిలో ఐదు వేలు పెట్టి అత్తిలి రైలు ఎక్కించారు. ఓ ఇరవై రోజుల తర్వాత మళ్ళీ అతన్ని వెనక్కి పిలిపించి ఓ చిన్న సీన్ బ్యాలెన్స్ ఉంది అని చెప్పారు. మామూలుగా జుట్టు పెంచుకుంటున్న అతను నవ్వలేక ఏడవలేక మళ్ళీ బార్బర్ దగ్గరకు వెళ్ళి అరగంటతో వచ్చాడు. ఆ లెక్చరరే brahmanandam గారు. మద్రాసులో ఈ సినిమా ప్రివ్యూ వేశారు. థియేటర్లో పిన్ డ్రాప్ సైలెన్స్. సినిమాలో కామెడీ చూసి థియేటర్ అంతా అత్తిలి సంతలా గోలగోలగా ఉంటుందని భావించిన brahmanandam కు నీరసం వచ్చేసింది. ఇదేంటి గురువుగారు అని వాపోయాడు. ప్రివ్యూల్లో ఇలాగే ఉంటుందిలేవయ్యా, ఎవరూ బయటపడరు, ఇక్కడ కాదు బయట జనం రెస్పాన్స్ చూడు అని ధైర్యం చెప్పి పంపించారు జంధ్యాల. ఆయన చెప్పిన మాటే నిజమైంది. aha naa pellanta సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరం నవంబర్ ఇరవై ఏడో తారీఖున విడుదలైంది. థియేటర్లో ఒకటే గోల గోల, నేల బెంచి రిజర్వ్డు అని తేడా లేకుండా అందరూ పొట్ట పట్టుకుని మరీ ఒకటే నవ్వులు. ఈ నవ్వులు చూసి Ramanaidu గారి మనసు నిండిపోయింది, జేబు నిండిపోయింది. పద్దెనిమిది లక్షలు పెట్టి తీసిన సినిమా అంతకు ముప్పై ఐదు రెట్లు వసూలు చేసి పెట్టింది. అంటే ఆ రోజుల్లోనే కేవలం పద్దెనిమిది లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఆరున్నర కోట్ల రూపాయల లాభం వచ్చిందన్నమాట. ఒక కామెడీ సినిమాకి ఇంత స్టామినా ఉందా అని సినిమా పండితులు సైతం ఆశ్చర్యపోయేలా చేసింది విజయం. Rajendra ప్రసాద్కి తనే ఎక్స్పెక్ట్ చేయనంత బ్రేక్నిచ్చింది సినిమా. పిసినారి లక్ష్మీపతి పాత్రతో ప్రేక్షకుల గుండెల్లో పెద్ద కోట కట్టేసుకున్నారు కోట శ్రీనివాసరావు గారు. పిసినారితనానికి పరాకాష్ఠను ఆయన చూపించిన విధానం చెప్పే కన్నా తెరపై మరోసారి చూస్తేనే బాగుంటుంది. ఎవరైనా ఏదైనా అడిగితే నాకేంటి అని చేతులు కొట్టుకుంటూ అడిగే పద్ధతికి నవ్వకుండా ఉండగలమా అనిపిస్తుంది. బతికున్న కోడిని ఎదురుగా వేలాడదీసుకుని ఒట్టి అన్నం తింటూ చికెన్ తింటున్న ఫీలింగ్ ఇచ్చి తన పాత్ర తాలూకా పిసినారితనాన్ని పతాక స్థాయిలో ప్రదర్శించారు.
గయ్యాళి అనగానే సూర్యకాంతం గారు గుర్తొచ్చినట్టుగా పిసినారి అంటే ఎవరికైనా కోట గుర్తుకు రావాల్సిందే. అరగుండు brahmanandam కి నెత్తి మీద టోపీ కాదు, పెద్ద కిరీటమే పెట్టింది సినిమా. aha naa pellanta విడుదల కాగానే ఆయనకు ఏకంగా పద్నాలుగు సినిమాల్లో ఒకేసారి అవకాశాలు వచ్చాయి. సుత్తివేలు గారికి అయినా thanks చెప్పుకోవచ్చు కూడా. ఆ పాత్ర చేయలేకపోయిన సుత్తివేలు అఖిల భారత పీనాసి సంఘం అధ్యక్షుడిగా ఓ పాటలో కనిపిస్తారు. సుత్తు వీరభద్రరావు గారు బట్టలు చించుకుని మరీ నవ్వించారు. గుండు హనుమంతరావు గారు వేసిన చెవిటి పాత్ర, శుభలేఖ సుధాకర్, అతని ఇద్దరు బ్రదర్ల ఆవకాయ ఎపిసోడు, నూతన్ ప్రసాద్ చెప్పే ఆటోబయోగ్రఫీ బాగా పేలాయి. ఇక ఈ సినిమాలో కనిపించే ఒక్కో ముఖ్య పాత్రతో ఒక్కో సినిమా తీయొచ్చు, అంత సరుకుంది వాటిల్లో. తండ్రి కొడుకులుగా నూతన్ ప్రసాద్, rajendra prasad చేసిన అల్లరి అంతా ఇంత కాదు. ఒకరి మీద ఒకరికి కోపం వస్తే తిట్టుకోకుండా కొట్టుకోకుండా ఇంట్లో సామానుల్ని బద్దలు కొట్టేస్తుంటారు. జంధ్యాల విశ్వరూపం ఈ సినిమా. ప్రేక్షకులు ఎన్నిసార్లు నవ్వారో లెక్క పెట్టమని ramanaidu కొంతమందిని థియేటర్లకు పంపిస్తే వారు చెప్పిన లెక్క రెండు వందల పది. నవ్వులు లెక్క పెట్టిన వారిలో brahmanandam గారు కూడా ఉన్నారు. ఇందులోని పేపర్ లుంగి సీన్ గురించి ఇప్పటికీ చాలామంది గుర్తు చేసుకుని మరీ నవ్వుతుంటారు. పిసినారితనం మీద ఇంత గొప్ప సినిమా తీసిన జంధ్యాల ధారాళంగా నవ్వుల్ని పండించడంలో మాత్రం పిసినారితనం చూపించలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఎప్పుడూ లేని విధంగా ఉత్తమ హాస్య చిత్రాల కేటగిరీని పెట్టి ఈ చిత్రానికి నంది అవార్డును బహుకరించింది. ఇదండి aha naa pellanta సినిమా తెర వెనుక జరిగిన కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.